శ్రీకృష్ణుడు వంశాన్ని నాశనం చేసిన ఆయన కొడుకు గురించి మీకు తెలుసా? ఒకసారి కృష్ణుడు కుమారుడైన సాంబ గర్భిణి రూపం ధరించి నా గర్భంలో ఉన్నది ఏ బిడ్డ అని దుర్వాస మహర్షిని అడుగుతాడు. మామూలుగానే దుర్వాస మహర్షికి కోపం ఎక్కువ. సాంబ నాటకాన్ని గమనించి కోపంతో నీకు మగ కాదు ఆడా కాదు, నీ కడుపు నుండి ఒక ముసలం పుడుతుంది, అది మీ యాదవ వంశాన్ని నాశనం చేస్తుంది అని శపించాడు. వెంటనే కొన్ని రోజుల్లో సాంబాకి ఒక ముసలం పుడుతుంది. సాంబ భయంతో ఏం చేయాలో తెలియక ఆ ముసలాన్ని సన్నగా పొడి చేసి సముద్రంలో పడేస్తాడు. అప్పటి నుండి ద్వారకాలో అనేక చెడు విపత్తులు జరిగాయి. దీనిని చూసిన కృష్ణుడు ప్రతి ఒక్కరిని ప్రభాత సాగరంలో తీర్థయాత్రకు వెళ్లమని సలహా ఇచ్చాడు. సముద్ర తీరానికి చేరుకోగానే విపరీతంగా మద్యం సేవించి ఒకరినొకరు కొట్టుకోవడం మొదలు పెట్టారు. వారి ఆయుధాలన్నీ విరిగిపోవడంతో అక్కడే సముద్రం పక్కన ఉన్న గడ్డిని తీసుకుని కొట్టుకోవడం మొదలు పెట్టారు. సాంబ ముసలాన్ని పొడిగా చేసి సముద్రంలో విసిరినప్పుడు అది మళ్లీ తీరానికి కొట్టుకొచ్చి గడ్డిలా మొలిచింది. చేతుల్లో ఉన్న గడ్డి వజ్రం కన్నా కత్తి కన్నా పదునుగా మారింది. వీళ్ళని ఆపడానికి కృష్ణుడు అక్కడికి వచ్చాడు. కానీ కృష్ణుని కూడా వాళ్ళు శత్రువు అనుకుని చంపడానికి చూశారు. అలా మొత్తం యాదవ వంశం అంతా కృష్ణుడి కళ్ల ముందే సర్వనాశనం అయింది. బలరాముడు కృష్ణుడు కూడా కొద్ది రోజుల్లో చనిపోయారు. వెంటనే ద్వారక కూడా ఒక తుఫాను వచ్చి సముద్రంలో మునిగిపోయింది. అందరూ చెప్పండి జై శ్రీకృష్ణ.